హాయ్, నమస్తే. నేను మీ పోసిన నాగరాజుని. NAGARAJU POSINA YouTube channel మంచి మంచి ఆలోచనతో, మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తానే ఉంటాం. మా ఈ వీడియోల్ని చూడండి. నచ్చితే మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ వీడియో చివరి వరకు తప్పనిసరిగా చూడండి. విశ్వరాజ ఉత్సవ కమిటీ గణపతి నవరాత్రుల సందర్భంగా సాయంకాలం సమయం ఏర్పాటు చేసిన అన్న సమారాధన కార్యక్రమంలో ప్రముఖులు, రాజకీయ నాయకులు, కాలనీ వాసులు, భక్తులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. Serilingampally division near M M T S, Chandanagar, Hyderabad. మండపం బాగా కట్టారు. ఈ అన్న సమారాధన కార్యక్రమంలోకి భక్తులు వేలాది మంది పాల్గొన్నారు. ఆ భక్తులకి అన్న సమారాధన ఎవరికి వాళ్ళు అన్న సమారాధనలో పాల్గొని వచ్చిన భక్తులకి సేవా భావంతో వచ్చిన భక్తులకి అక్కడ ఉన్న ఏర్పాటు చేసిన భోజనాలు మరి ఎవరు తోచిన విధంగా వాళ్ళు హెల్ప్ చేస్తున్నారు, పెట్టడం జరుగుతుంది. యువకులు ఈ కార్యక్రమంలో పాల్గొని, పెద్దలు ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ అన్న సమారాధన కార్యక్రమంలో మరి సేవ అందించడం జరుగుతుంది, సేవ చేసుకోవడం జరుగుతుంది. మరి ఆ గణనాథుడు ఈ కార్యక్రమంలో అన్న సమారాధన కార్యక్రమంలో పాల్గొన్న యువకులు, కాలనీ వాసులు, పెద్దలు మరి సేవలు అందిస్తున్న ఆ భగవంతుడు, ఆ గణనాథుడు మరి మండపంలో కొలువై ఉన్న ఆ గణనాథుడు మరి వీళ్ళకి ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని ఆశీర్వదించాలని, వాళ్ళకి ఎటువంటి కష్టాలున్నా పోవాలని మేము NAGARAJU POSINA YouTube channel ద్వారా కోరుకుంటున్నాం. ఆ గణనాథు వాళ్ళ కుటుంబాన్ని ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. చుట్టుపక్కల వినాయకుడు పండగ సందర్భంగా ఇలాంటి కార్యక్రమాల్లో ఇలాగే భక్తులు పాల్గొవాలని మరి మనం చేస్తున్నాం NAGARAJU POSINA YouTube channel ద్వారా. అట్లాగే ఎవరన్నా పెద్దలకి, అనాథలకి కూడా ఇలాగే సేవా కార్యక్రమాలు కొనసాగించాలని భక్తులకి మనం చేస్తున్నాం NAGARAJU POSINA YouTube channel. మరి ఈ కార్యక్రమం మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.